చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలం తహసీల్దార్ గారు వీఆర్ఓలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు ప్రజలకి అందుబాటులో ఉండాలని, కార్యాలయంకి సంబంధించిన రికార్డ్స్ వీఆర్ఓలు బయట అద్దె రూమ్స్ లో పెట్టరాదని, తహసీల్దార్ కార్యాలయం నుంచి బయటకు తీసుకువెళ్తే చట్టపరమైన చర్యలు తప్పవని తెలియజేశారు.
చౌడేపల్లి మండలంలో 14 క్లస్టర్స్ ఉన్నాయి. 14 క్లస్టర్స్ గాను మూడు క్లస్టర్లో ముగ్గురు విఆర్ఓలు వేకెంట్గా ఉన్నారు. గడ్డమారపల్లి, ఆమనిగుంట, దుర్గసముద్రం విఆర్ఓలు వేకెంట్గా.
AV news, పుంగనూరు నియోజకవర్గం.
చౌడేపల్లి మండలంలో 14 క్లస్టర్స్ ఉన్నాయి. 14 క్లస్టర్స్ గాను ఇప్పుడు 3 క్లస్టర్లో ముగ్గురు విఆర్ఓలు వేకెంట్గా ఉన్నారు. గడ్డమారపల్లి, ఆమనిగుంట, దుర్గసముద్రం విఆర్ఓలు వేకెంట్గా ఉన్నారు. మనకు పనిచేస్తా ఉన్న విఆర్ఓలు ఎప్పటి నుంచి రిలీవ్ అయిపోయినా కానీ ఈ ఆమనిగుంట, దుర్గసముద్రం నుంచి మనకు రెగ్యులర్ విఆర్ఓలు రావాల్సి ఉంది. దీనికి గాను ఇన్ఛార్జ్ పెట్టి పని చేయిస్తున్నాము. ఇప్పుడు ఈ వాటర్ యూసర్స్ అసోసియేషన్, నీటి వినియోగదారుల సంఘం ఎలక్షన్స్ కూడా జరుగుతున్నాయి. 23వ తారీఖు ఎలక్షన్స్ జరుగుతుంది. దానికి కొత్తగా ఓటర్స్ లిస్టు తయారు చేసినాం. ఎవరైతే ఆ టీసీలో ఆ సర్వే నెంబర్లో సాగుదారులుగా ఉన్నారో వాళ్ళకందరికీ ఓటు హక్కు ఉంటుంది. వాళ్ళకందరికీ టీసీ వారీగా ప్రతి చెరువుకు 6 టీసీలు విభజించి ఆ టీసీలో ఉన్న సర్వే నెంబర్లో ఎవరైతే సాగుదారులుగా ఉన్నారో, ఎవరైతే ఆన్లైన్లో ఉన్నారో వాళ్ళకు ఓటు హక్కు కల్పించడం జరిగింది. ఆ ఓటర్ లిస్టు కూడా మేము తయారు చేసి సచివాలయాల్లో పబ్లికేషన్ కూడా 10వ తారీఖు చేసినాం. అబ్జెక్షన్స్ కూడా కాల్ఫామ్ చేసినాం. ఈ ఇంకా 23వ తారీఖు ఎలక్షన్ జరిపేదానికి అన్ని సన్నాహాలు పూర్తి చేస్తున్నాం. అదే రకంగా విఆర్ఓలు అందరూ ఆయా గ్రామాల్లో రైతులకు అందుబాటులో ఉండి వాళ్ళకి కావాల్సిన వాళ్ళు అడిగిన విషయాలన్నీ సకాలంలో అందిస్తూ వాళ్ళ సర్టిఫికెట్స్ కానీ, మ్యుటేషన్స్ కానీ రకరకాల రిక్వెస్ట్తో వాళ్ళు వస్తుంటారు కాబట్టి సకాలంలో చేసి వాళ్ళకి అందుబాటులో ఉండాల్సిందిగా తెలియజేస్తున్నా. అదే రకంగా మీ రికార్డ్స్ అన్ని ఆఫీస్లోనే పెట్టుకొని ఆఫీస్లోనే మీరు బీరువా పెట్టుకొని బీరువాలు పెట్టుకోవాలి. ఎక్కడికైనా బయట పెట్టుకోకుండా మీరు ఇక్కడే ఉండి వాళ్ళకి అందుబాటులో ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాం.